Karimnagar జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంతో పాటు సుందరగిరి తదితర గ్రామాలలో ఆదివారం తిమ్మాపూర్ సిఐ సదన్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసులు కవాతు నిర్వహించారు. అనంతరం అనుమానిత వ్యక్తుల కదలికలపై ఆరా తీసి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సిఐ సదన్ కుమార్ మాట్లాడుతూ భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో జరుగుతున్న ఉద్రిక్తత దృష్ట్యా ప్రజలలో అభద్రతా భావం తొలగించి విశ్వాసం నింపడానికి పోలీసులు కవాతు నిర్వహించడం జరిగిందని అన్నారు. తమ గ్రామాలలో ఎవరైనా అనుమానితులు, అపరిచితులు కనబడినట్లు మీ దృష్టికి వస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, పోలీసులు 24 గంటలు ప్రజా రక్షణ కోసమే పనిచేస్తున్నారని తెలిపారు. ప్రస్తుత విపత్కర పరిస్థితుల్లో కుల మతాలకు అతీతంగా దేశ భద్రతను దృష్టిలో పెట్టుకుని ప్రజలంతా ఏకతాటిపై నిలవాలని అన్నారు. ప్రజలు ఎవరూ అధైర్యపడవద్దని, ప్రజల రక్షణ కొరకే పోలీసులు ఉన్నారని గుర్తు చేశారు. ప్రజలు అప్రమత్తమై తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలు, సూచనలు తెలియజేశారు. రోడ్డుపై వెళ్తున్న వాహనాలను తనిఖీలు చేశారు. గ్రామాల్లో తప్పనిసరిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రయాణించేటప్పుడు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలని సిఐ సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు Srinivas Yadav, LMD SI Vivek, Ganneruvaram SI Narender, trainee ఎస్ఐలు జగదీశ్వర్, అరుణ్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. గ్రామాల్లో ఎలాంటి ఇబ్బంది
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.